గురుదత్త, జై కాళి. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, దత్తశక్తి జ్యోతిష్యాలయం, కరీంనగర్. ముఖ్యంగా ఈరోజు చాలామంది అడుగుతున్నటువంటి ప్రశ్న, అయ్యా మా పిల్లలు పెళ్ళిళ్ళు అవుతలేవు, పెళ్ళిళ్ళకు ఆటంకాలు జరుగుతున్నవి, మరి పెళ్ళిళ్ళు కొంతమందివి పెటాకులు అవుతున్నవి, ఈ మధ్యలో అమెరికా కల్చరు మనకు కూడా వచ్చింది, పెళ్ళైనాక సంవత్సరానికి విడాకులు తీసుకునేటువంటి పరిస్థితులు జరుగుతున్నాయి. మరి దీనికి కారణం ఏంటిది? కలి ప్రభావం అనేది మొట్టమొదటిది. కలియుగంలో జరిగేటువంటి విపరీతమైనటువంటి అన్నీ కూడా నడుస్తున్నవి. దీనికి కారణము, బలమైన కారణం ఏంటంటే జాతకంలో ముఖ్యంగా కలత్ర భావానికి సంబంధించి సప్తమ అష్టమ స్థానాలు ఏవైతే ఉన్నాయో, మొట్టమొదటిది పురుషుని యొక్క జాతకములో మాంగళ్యానికి సంబంధించి కుజ శుక్రులు, గురువు చాలా పెద్ద పాత్రను పోషిస్తారు. అంటే కుజుడు అనేటువంటి వాడు మాంగళ్యానికి సంబంధించినటువంటి శక్తి కలిగి ఇచ్చేటువంటి వాడు, మరి గురువు అనేటువంటి వాడు సకల భోగ భాగ్యములను ధనమును అందించేటువంటి, పుత్రాలు పిల్లలను కలిగించేటువంటి శక్తి ఆ యొక్క గ్రహానికి ఉన్నప్పుడు, మరి కలత్రకారకుడైనటువంటి శుక్రుడు నీచస్థానంలో కానీ, శత్రుక్షేత్రంలో కానీ, రవితో కలిసి ఉన్నప్పుడు కానీ, పాపగ్రహయుక్తుడైనప్పుడు కానీ, పాపార్గలం కలిగి ఉన్నప్పుడు కానీ ఇలాంటి పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంది. చాలా వరకు చాలామంది జ్యోతిష్యులే కావచ్చు, ఎక్కడే మనం కన్ఫ్యూజ్ అవుతుండ్రు అంటే చాలామంది తల్లిదండ్రులు కూడా పెళ్ళిళ్ళు కాక పిల్లలను చూసి బాధపడుతున్నటువంటి సంఘటనలు ఉన్నాయి. దీనికి కారణం ఒక విపరీతమైనటువంటి ఆలోచన. మొట్టమొదలు మనుషుల కోరికలు ఎక్కువై, ఆడపిల్లలైనా మగపిల్లలైనా కోరికలు చాలా కోరికలు అవుతున్నవి. వివాహానికంటే ముందు వారికి ఉన్నటువంటి ఒక ఎక్స్పీరియన్స్, ఎక్స్పీరియన్స్ అంటే ఇక్కడ చెడుగా అనుకోకుండా ఒక సినిమాలలో చూసి కానీ, బయట నడుస్తున్నటువంటి విషయాలు కానీ చూసి అందరిట్లనే ఉంటారు, అన్నిట్లే జరుగుతవి అనేటువంటి ఒక విషయానికి వాళ్ళు రావడం జరుగుతుంది. కానీ జాతకములో నీకు శుక్రుడు బాగున్నప్పుడు, కలత్రకారకుడు శుక్రుడు, పుత్రకారకుడు గురుడు, నాలుగవ స్థానము కుజుడు బలంగా ఉన్నప్పుడు వీరు ఏ ఒక్కరైనా కనీసము ఉచ్చ మిత్ర స్వక్షేత్రములో ఉన్నప్పుడు, మూల త్రికోణంలో కానీ ఉన్నప్పుడు వారికి బలం అనేటువంటిది బాగా ఉంటుంది.
ఆ గ్రహానికి సంబంధించిన బలం ఉన్నప్పుడు మాత్రమే ఇబ్బందులు అనేటువంటి తక్కువ ఉంటవి. అయితే మగవారికి సప్తమ స్థానము, ఆడవారికి అష్టమ స్థానం అంటున్నారు. ఏ విధంగా అంటే సప్తమ స్థానం అనేటువంటిది ఏడవది, జన్మలగ్నం నుంచి ఏడవది ఏడవ లగ్నం ఏడవ స్థానం అనేది ఏదైతే ఉందో ఆ స్థానాధిపతి ఆ లగ్నానికి శుభుడా కాదా అనేది ముఖ్యం. ఇక్కడ చాలామంది ఏంది మనకు ఉన్నటువంటి సాంప్రదాయ జ్యోతిష్యంలో ఉన్నటువంటి అంశాలు ఏంటి అంటే పాపగ్రహములు శుభగ్రహములు అని రెండు రకాలు ఉన్నాయి. మరి శుభగ్రహములు అశుభగ్రహములు అనుకున్నప్పుడు శుభగ్రహములు గురు శుక్ర బుధ గ్రహాలు శుభగ్రహాలు అనుకున్నప్పుడు చంద్రుడు అర్ధపాపి, రవి పాపి, శని పాపి, రాహుకేతువులు పాపి, కుజుడు పాపి. మరి ఇట్లా చూస్తే ఎవరి జాతకంలో అయినా మనకు కన్ఫ్యూజన్ ఉంటుంది. కానీ అలా చూడడం కాదు, ఇంకా లోతుగా మనం విశ్లేషించినట్టయితే ఎప్పుడైతే మేషలగ్నానికి ఉదాహరణ తీసుకుంటే ఒకటి ఐదు తొమ్మిది స్థానాల వారు ఎప్పటికీ శుభులే. దానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి స్థానాలన్నీ కూడా అశుభులే. దానికి ఒక సూత్రం ఉంది, త్వరలోనే ఇంకో వీడియోలో తెలియజేస్తాము. ఏదైతే ముఖ్యంగా లగ్నగనికి పాపుడా కాదా ఆ యొక్క రాశ్యాధిపతి, ఏ రాశ్యాధిపతి? సప్తమ రాశ్యాధిపతి. ఆయన శుభుడై శుభస్థానంలో ఉన్నాడా, పాపస్థానాలలో ఉన్నాడా, శత్రుక్షేత్రంలో ఉన్నాడా, నీచలో ఉన్నాడా, బంధించబడి ఉన్నాడా, భావార్గలము దెబ్బతిన్నదా, గ్రహము ముందు వెనకాల పాపగ్రహాలు ఉన్నాయా అనేటువంటి అంశాన్ని మనం ఎప్పుడైతే తెలుసుకుంటామో, అదేవిధంగా స్త్రీకి అష్టమ స్థానములు ఏ విధంగా ఉంది, అష్టమ భావకారకుడు, అష్టమాధిపతి, అష్టమ భావాన్ని చూస్తున్నటువంటి గ్రహాలు ఏమిటి, పాపగ్రహాల శుభగ్రహాల, అందులో ఉన్నటువంటి గ్రహాలు శుభులా పాపులా, లగ్న పాపులు శుభులు అనేటువంటి కాన్సెప్ట్ చాలా ముఖ్యమైనటువంటిది. ఈ మధ్యలో నేను ఈ యొక్క ఆలస్య వివాహము అనేటువంటి విషయం మీద ఒక వంద జాతకాలను రీసెర్చ్ చేయడం జరిగింది, ఒక బుక్ తయారు చేయడం జరిగింది. ఆలస్య వివాహం అనేది ఎందుకు అవుతుంది, ఒకవేళ ఆలస్య వివాహమైనప్పటికీ కూడా వివాహాలు నిలబడతలేవు, కారణం ఏంటిది అనేటువంటి అంశం మీద ఒక రీసెర్చ్ చేయడం జరిగింది. ఆ రీసెర్చ్లో నాకు తేలినటువంటి అంశాలు ఇక్కడ నేను చెప్పినటువంటి అంశాలే. కలత్రకారకుడైనటువంటి శుక్రుడు నీచులో ఉండడం, పాపగ్రహాలతో ఉండడం, పాపగ్రహాలు శుక్రుడిని చూడడం, సప్తమ అష్టమ భావాలను చూడడం, ఈ రకమైనటువంటి ఇబ్బందుల వల్ల మాత్రమే వివాహానికి ఆలస్యమై ఈ వివాహ బంధాలు నిలబడకపోతున్నవి. మరి ఇప్పుడు ఉన్నటువంటి పిల్లలకు ఉన్నటువంటి షార్ట్ టెంపర్ అంటారు, అంటే తొందరపడి నిర్ణయాలు తీసుకునేటువంటి పిల్లల యొక్క మెంటాలిటీ ఏదైతే ఉందో దానివల్ల కూడా ఈ యొక్క గ్రహాల ప్రభావం వలన, కలి ప్రభావం వలన కలియుగంలో జరిగేటువంటి విపరీతాలు జరుగుతున్నవి. దీనికి కూడా పెద్దలందరూ కూడా, తల్లిదండ్రులు కూడా ఒక చక్కటి ఆలోచన చేయవలసి ఉంది. ఎప్పుడైనా మీ పిల్లలు ఆలస్య వివాహం అవుతున్నప్పుడు మీ పిల్లలతో సహా మీరు కౌన్సిలింగ్కు రావాలి. ఎప్పుడైతే మీ జ్యోతిష్యపరమైనటువంటి పరిహారాలను పక్కకు పెట్టండి మొదలు. చాలామంది ఈ అయ్య గారు ఈ పూజ చేసిండు, ఆ అయ్య గారు ఆ పూజ చేసిండు అంటాడు. పూజలతో పని అయ్యి కాదు. పూజలు అనేది సెకండరీ విషయం. పూజల వల్ల ఫలితం మారుతుందా అంటే కాలు పోయేది ఉంటే ఏలిపోతుంది. కానీ శాస్త్రంలో చెప్పినటువంటి ఏదైతే మార్గం ఉందో, ఉదాహరణకు మనకి కుజదోషం ఉంది, అమ్మాయి కుజదోషం ఉంది, దానికి పరిహారముతో పాటు కౌన్సిలింగ్ అవసరం. వారు ఈ అష్టమ అష్టకూటములలో ఎక్కడైతే ఇబ్బంది కలుగుతుందో, ఆ ఇబ్బందులు భవిష్యత్తులో ఎక్కడ వస్తున్నాయో దానికి తగినట్టు జాగ్రత్తలు తీసుకోవాలి. ఉదాహరణకు వారి మధ్యలో గొడవలు జరిగే అవకాశం ఉంది అని అనుకున్నప్పుడు కొంత వాళ్ళు మనసు మంచిగా ఉంచుకొని గొడవలకు దూరంగా ఉండాలి. నువ్వెంత అంటే నే నేనెంత అంటే కలవదు. ఇలాంటి ఒక స్థితిని ఈ యొక్క పెళ్ళిళ్ళకు పెటాకులు కావడానికి కారణమవుతున్నవి. కానీ తల్లిదండ్రులు ఏం కోరుకుంటారు? పిల్లలు బాగుండాలని కోరుకుంటారు కనుక మరి తల్లిదండ్రుల యొక్క బాధ్యత కూడా తొందరపడి పెళ్ళిళ్ళు చేయవద్దు, తొందరపడి పెళ్ళిళ్ళు చేయవద్దు. కానీ ఆ తొందర పడకపోవడం కూడా కారణం ఏందో కూడా తెలుసుకోవాలి. చాలామంది ముప్పై సంవత్సరాలకు పెళ్లి చేసుకున్నారంటే వానికి ఏ ఎందుకు చేసుకుంటలేడు? డబ్బుల కోసమేనా? వానికి ఇంకేమైనా బయట ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా? చాలామంది సఫర్ అవుతున్నటువంటి ఒక ముఖ్య అంశం ఏంటంటే ప్రేమ. ఈ ప్రేమలకు కూడా ఈ గ్రహాలు పాపలై ఉండడమే. మరి ప్రేమ, నిజమైన ప్రేమ అనేది నిలబడుతుంది. ఆకర్షణతో మొదలైనటువంటి ప్రేమ కూలిపోతుంది. కనుక ప్రేమ సత్యమైనటువంటి ప్రేమ అయినప్పుడు పెద్దలను ఒప్పించుకొని, పెద్దల ద్వారా జాతకాలు చూసుకొని, కావలసినటువంటి పరిహారాలు చేసుకొని భగవంతుని అనుగ్రహం వలన అందరూ మంచిగా ఉండేటట్టు ప్రయత్నం చేయాలి. ఈ మధ్యలో ఎంతోమంది లవ్ ఫెయిల్యూర్ అయిన వాళ్ళు వచ్చి మాట్లాడుతుంటారు నాతోటి. వాళ్ళకు కూడా ఒక కౌన్సిలింగ్ నేను ఏర్పాటు చేయడం జరిగింది.
వన్ అవర్ గంట సేపు ప్రతి ఆదివారం, ప్రత్యేకంగా ఆదివారం రోజున వివాహం ఆలస్యమైన వారు, వివాహమై ఇబ్బంది పడ్డవారు, భార్యాభర్తలు విడిపోయిన వారు, కోర్టు చుట్టూ తిరుగుతున్న వారికి ఒక పరిహారం అనేటువంటిది నేను కనుక్కోవడం జరిగింది. శాస్త్రంలో చెప్పింది నేను కనిపెట్టింది కాదు, కానీ ఆ దేవదేవి అయినటువంటి కాళీమాత అనుగ్రహం వలన ఒక సాంప్రదాయయుతమైనటువంటి శాక్తేయ సాంప్రదాయంలో ఉన్నటువంటి తాంత్రికమైనటువంటి పూజా విధానం ఒకటి ఉంది, కౌన్సిలింగ్ ఉంది. తప్పకుండా అపాయింట్మెంట్ శనివారం నాడు సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు గంటల లోపల అపాయింట్మెంట్ తీసుకొని ఆదివారం నాడు గిట్ట కలిసినట్టయితే తప్పకుండా మీ యొక్క సమస్యలకు పరిష్కారం చెప్పగలము. శాస్త్రీయంగా పూజలు, వ్రతాలు, యజ్ఞాలు, యాగాలు చేయమని చెప్పడమే కాదు, వాళ్ళకి ఒక మానసికమైనటువంటి ధైర్యాన్ని, మానసికమైనటువంటి ఒక అండర్స్టాండింగ్ రావాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి తెలియజేస్తూ, మరి నేను ఒక ఆధ్యాత్మిక విధానంలో ఉన్నటువంటి మనము ఒక పీఠాధిపతిగా ఈ యొక్క జ్యోతిష్య విజ్ఞాన సంస్థ ఏదైతే ఉందో మా ప్రచారం కూడా అందరికీ ఇంటింటా కూడా వేదానికి సంబంధించినటువంటి పూజా విధానం కావచ్చు, జ్యోతిష్యపరమైనటువంటి వాస్తుపరమైనటువంటి శాస్త్రాలకు ఒక అవగాహన సదస్సులు అనేటువంటివి కూడా ఏర్పాటు చేయబోతున్నాము. ఆన్లైన్లో కూడా పెడతాము. కనుక తప్పకుండా ఎవరికైనా కౌన్సిలింగ్ అవసరమైనటువంటి వారు తప్పకుండా కలవలసిందిగా తెలియజేస్తూ, నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి. నా WhatsApp number nine six seven six double one double four double one. Datta Shakti Peetham Veda Jyothisha Vignana Samstha, Karimnagar. జై గురుదత్త, జై కాళీ.